రైల్వేకోడూరు ఎమ్మెల్యే AravaSridhar మహిళా ఉద్యోగిని వేధించారంటూ వచ్చిన ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. ఈ ఘటనపై జనసేన పార్టీ తీవ్రంగా స్పందించింది. ఈ ఆరోపణలపై విచారణకు ముగ్గురు సభ్యులతో జనసేన కమిటీ ఏర్పాటు చేసింది. ఈ కేసు తేలే వరకు జనసేన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఎమ్మెల్యే అరవ శ్రీధర్కి ఆదేశాలు జారీ చేసింది. దీనిపై వారంలో వివరణ ఇవ్వాలని అరవ శ్రీధర్కు జనసేన ఆదేశాలిచ్చింది. AravaSridhar ఫేస్బుక్ పరిచయం ఆసరాగా మహిళా ఉద్యోగిని వేధించారని ఫిర్యాదు చేసింది. సదరు మహిళ ఆరోపణల వెనుక హనీ ట్రాప్ కుట్ర ఉందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీడియో కాల్స్ చేయాలని బలవంతం పెట్టారని ఆమె చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం లేదంటున్నారు. ఎమ్మెల్యే శ్రీధర్ని ఫోన్ ద్వారా ట్రాప్ చేసి దానిని రికార్డు చేసి మహిళా ఉద్యోగిని బ్లాక్మెయిల్ చేస్తుందన్న వాదన వినిపిస్తోంది. అరవ శ్రీధర్పై వచ్చిన లైంగిక ఆరోపణలపై స్పందించిన ఎమ్మెల్యే తల్లి ప్రమీల నా బిడ్డ అమాయకుడు అని స్పష్టం చేసింది. తనపై వచ్చిన ఆరోపణలపై AravaSridhar స్పందిస్తూ తన ఎదుగుదలను తట్టుకోలేక తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటానన్నారు.